Mom, Mom,
Why the long face?
All my friends are playing out. You're not letting me go out.
But it's drizzling out.
But it's fun to play in rain. Please, Mom, let me go.
But just half an hour, and after coming, you are going to take a hot water bath.
As you say, Mom, but please let me go. Okay, thank you. Bye.
పిల్లలు ఇలా ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా మాట్లాడుతూ ఉంటే చాలా ముచ్చటగా ఉంటుంది కదా. కానీ ఎంతమంది పిల్లలు ఇంట్లో ఇంగ్లీష్లో మాట్లాడతారు? Children don't try to speak among themselves at home. అంటే అక్క చెల్లెళ్ళు, అన్న తమ్ముళ్ళు ఉన్నా కూడా వాళ్ళు వాళ్ళు కూడా ఇంగ్లీష్లో మాట్లాడుకోవడానికి ట్రై చేయరు. వేలకు వేల ఫీజులు కట్టి మంచి ఇంగ్లీష్ మీడియంస్లో చదివించినా కూడా పిల్లలు ఇంగ్లీష్లో మాట్లాడకపోతే చాలా డిసప్పాయింటింగ్గా ఉంటుంది కదా. పీటీఎంస్, అదే పేరెంట్ టీచర్ మీట్లో పిల్లలు అస్సలు ఇంగ్లీష్లో మాట్లాడట్లేదు అని టీచర్ని క్వశ్చన్ చేస్తే, పిల్లలు స్కూల్లో అయితే ఫ్లూయెంట్ గానే ఇంగ్లీష్ మాట్లాడుతున్నారు అని వాళ్ళు ఆన్సర్ చేస్తారు. మరి పిల్లలు ఇంట్లో ఇంగ్లీష్ ఎందుకు మాట్లాడట్లేదు అని మనకి రేజ్ అయ్యే డౌట్. అసలు టీచర్ చెప్పేది నిజమేనా అని మనకి ఫస్ట్ డౌట్ వస్తుంది. కానీ చాలా సర్కమ్స్టెన్సెస్లో టీచర్ చెప్పేదైతే 100% రైట్. ఎందుకంటే స్కూల్లో టీచర్స్, ఈవెన్ స్టూడెంట్స్ కూడా వాళ్ళు వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుకుంటారు కాబట్టి కొంతమంది స్టూడెంట్స్కి ఇంగ్లీష్ కరెక్ట్గా రాకపోయినా కూడా ఇంగ్లీష్లో మాట్లాడడానికి ట్రై చేస్తారు. అండ్ పోను పోను కొన్ని రోజులకి వాళ్ళ మిస్టేక్స్ వాళ్ళు తెలుసుకుని ఫ్లూయెంట్గా మాట్లాడడం మొదలు పెడతారు. బట్ ఇంట్లో ఇంగ్లీష్లో మాట్లాడాలి అంటే మీరు తెలుగులో మాట్లాడుతుంటే వాళ్ళు ఇంగ్లీష్లో ఎవరితో మాట్లాడతారు? అండ్ ఇప్పట్లో ఇంగ్లీష్ రాదు అని ఎవ్వరూ లేరు, అందరికీ ఇంగ్లీష్ వచ్చు, but they don't try to speak. మనకి ఇంగ్లీష్ బాగా వచ్చినా కూడా మన పిల్లలతో మనం తెలుగులో మాట్లాడడానికి అలవాటు పడిపోతాం. ఇంకా కొంతమంది పేరెంట్స్ ఇంగ్లీష్లో మాట్లాడడానికి hesitate అవుతారు, ఎవరేంటి అనుకుంటారో అని షై ఫీల్ అవుతూ ఉంటారు. కొంతమందికి ఇంగ్లీష్ బాగా వచ్చినా కాన్ఫిడెంట్గా మాట్లాడలేరు. I'm here to give a solution to parents for all these problems. మీరు డైలీ జస్ట్ 15 minutes spare చేయగలిగితే you can start a conversation with your child just in a month. అలా అని this is not a boring course to learn. You are going to face challenges every day. Yes, మీరు విన్నది కరెక్టే. ఎక్సైటింగ్ ఛాలెంజెస్ ఫాలో అవుతూ మీ పిల్లలతో ఇంగ్లీష్ ఎలా మాట్లాడాలి అని ఈజీగా నేర్చుకోవచ్చు. And I as a mentor will definitely help you step by step to reach your goal. ఈ Spoken English Challenge గురించి ఇంకా తెలుసుకోవాలి అంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ని ఫాలో అవ్వండి.